వేల ఉద్యోగాలు ఇచ్చి అప్పో ఘనతగా చెప్పుకుంటున్నాడు భారతదేశంలో ఆయన. ఏంటంటే చెప్పుకోవడానికి ఆయన తప్ప ఏదైనా సరే పని చేయకపోయినా చెప్పి ప్రజల్ని మభ్యపెట్టడంలో సిద్ధహస్తుడు చంద్రబాబు నాయుడు గారు. ఇక ఇప్పుడు ఈ పరిపాలన చూస్తూ ఉంటే మరి మన ఎలక్షన్లో ఇచ్చిన హామీలన్నీ చూసాం మనం. చాలా హామీలు గుప్పించారు. 2014లో ఈ రాష్ట్ర ప్రజలు మోసపోయారు. మళ్ళీ 10 సంవత్సరాలకు 2024లో కూడా మళ్ళీ మోసపోవాల్సిన పరిస్థితులు కల్పించాడు ఆయన. ఒక మహా మాంత్రికుల్లాగా పథకాలన్నీ అమలు చేయలేని ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని తెలుసు, అమలు చేయలేమని తెలుసు, తెలిసినా కూడా ఆయన అనేక హామీలు ఇచ్చి ప్రజలను మభ్యపెట్టి మోసపుచ్చి అధికారంలోకి వచ్చారు. ఏ హామీని అమలు చేశారు ఇవాళ ఆయన ప్రజలను చూస్తే? ఒక్క పెన్షన్ మాత్రం 1వ తారీఖు ఇస్తున్నారు. మరి ఆడబిడ్డ 18,000 రూపాయలు ఆడబిడ్డలని ఇవ్వాలి ఆయన. అట్లాగే మరి 18,000 సంవత్సరాల దాటిన వనితలకి నెలకు 15,000 రూపాయలు ఇవ్వాలి, 1,500 రూపాయలు.